హాయ్ అండి, welcome back to Mahalaxmi collections Narsampet. ఈరోజైతే బ్యూటిఫుల్ డిజైన్ అండి. మగ్గం డిజైనే ఎంబ్రాయిడింగ్ డిజైన్లోకి కన్వర్ట్ చేశారు కదా, అలాంటి డిజైన్ మరొకటి. థ్రెడ్ కటింగ్ తక్కువ అండ్ ఫినిషింగ్ కూడా నీట్గా అంటే నీట్గా మగ్గం వర్కే అంటారు దీన్ని అసలు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్ అయితే. నేను జూమ్ చేసి చూపిస్తాను, డిజైన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. చూడండి, ఇది కోన్ కుందని తీసుకున్నానండి నేను ఇందులో. అండ్ ఇక్కడ కూడాను చిన్నగా ముడి కుట్టుతోని చాలా నీట్గా, చాలా నీట్గా అండ్ ఇంతనన్నా థ్రెడ్ కటింగ్ లేదండి. అండ్ సింపుల్ డిజైన్స్కి ఇప్పుడు టిష్యూ పట్టు అని చాలా అవే వస్తున్నాయి కదా, అన్నిటికీ సెల్ఫ్ కలర్స్ అండి. ఒకే కలర్ మీద డిజైన్ చేయాలంటే చాలా కష్టము, కానీ ఇలాంటి డిజైన్ అండి. నేనైతే ఇది రెడ్ టిష్యూ పట్టు అండి. నేను శారీ చూపిస్తాను, బ్లౌజ్ మొత్తం అయిపోయాక వీడియో పెడతాను. అండ్ నిన్న చెప్పాను కదా నేను, అంటే రెండు పనులు చేసే వాళ్ళకి అయితే ఇలాంటి డిజైన్స్ ఎంత బాగా అంటే థ్రెడ్ కటింగ్ ఉండదు అండ్ కస్టమర్ హ్యాపీ ఫుల్. అంటే దీన్ని చూడండి లుక్, అంటే మీకు కనిపించట్లేదేమో, లైట్ ఫోకస్ పడుతుంది. మగ్గం వర్కే అంటారు దీన్ని. దూరం నుండి చూస్తే మాత్రం అంత నీట్ ఫినిషింగ్ ఉంది. అండ్ నీట్ ఫినిషింగ్ బోను ఇక్కడ ఒకే కలర్ థ్రెడ్ అండి. నేను గోల్డ్లో లైట్ తీసుకున్నాను అండ్ థిక్ కొంచెం లైట్ కాఫర్ లాంటిది, కాఫర్ కూడా కాదు అది, గోల్డ్లోనే ఇంకొక thick colour. 3 gold colours use చేశాను, మొత్తం గోల్డేనండి ఇది. ఇది వచ్చేసి మొత్తము లైట్, ఇది వచ్చేసి లైట్ గోల్డ్, ఇదేమో థిక్ గోల్డ్. ఇందులో కొంచెము గోల్డ్లోనే ఇంకో నెంబర్ అండి, నేను నెంబర్ కూడా యాడ్ చేస్తాను. ఈ డిజైన్ కనుక మీకు ఎవరికైనా కావాలి అంటే డిజైన్ నెంబర్ కూడాను నేను చెప్తాను. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయచ్చు. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది, ఎవరైనా వేపించుకోవచ్చు ఈ డిజైన్ అయితే. సింగిల్ అంటే సింగిల్ కలర్ ఉన్న శారీస్కి అయితే చాలా సూటబుల్ అండి. అండ్ హెవీగా కూడా కనిపిస్తుంది, మంచి లుక్ ఉందండి డిజైన్ అయితే సూపర్గా ఉంది. ఇలాంటి డిజైన్స్ అయితే వేపించుకోవాలన్నా లేదా వేసే వాళ్ళకు కూడాను ఇలాంటి మంచి మంచి టిప్స్ కానీ ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కానీ నేను వేసేవి మీకు షేర్ చేస్తాను. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. ధన్యవాదాలు.